తప్పండి ఒకసారి తాదా ప్రిగుణం చనిసా తెలుగుదేశం బీజేపీ తరఫున మీకు స్వాగతం స్వాగతం పెరుగుతుంది మా తాజా తిరుగుణం పార్టీ వెల్కమ్ సార్ వెల్కమ్ మన పవన్ కళ్యాణ్ గారు ప్రశిషుడు తన తెలుగు ఇండస్ట్రీలో తన బ్యాన్స్ తో షేక్ చేసినటువంటి సూపర్ స్టార్ మిస్టర్ జానీ మాస్టర్ ఎన్నికలు గుర్తు కమలం కమలం అన్న కమలం గుర్తు పైన అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు మధ్య వేసి ఈ భూపతి రా శ్రీనివాస వర్మ అతను అంత మంచివాడు మనసు ఉన్నవాడు నిజంగా వాళ్ళకి బాగా తెలుసు జై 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 బీజేపీ గెలిపించి ఆంధ్రప్రదేశ్ అంత బాగుండాలని మీ కంకణం కట్టుకున్నారు అందరూ తెలుసు సో అలానే గెలిపిస్తారని ఆశిస్తున్నాను గెలిపించండి మర్చిపోవద్దు గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయండి అఖండ మెజారిటీతో గెలిపింది అలానే కమలం గుర్తు ఓటేయండి అఖండ బజార్తో గెలిపేయండి థ్యాంక్ యూ అండి కరోనా టైంలో చాలా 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 హెల్ప్ చేశాను నేను చెప్పాల్సిన స్పెషల్గా అవసరం లేదు మీరు అందరికీ తెలుసు ఇప్పుడు మనకు కావాల్సింది ముందు ఏం చేసాం ఏం చేసాం కదండి మంచి చేసేవాళ్ళు రావాలి మన ప్రభుత్వం బాగుండాలి మనం బాగుండాలి మన ఊరు బాగుండాలి మన ఇల్లు బాగుండాలి మన ఇంట్లో బాగుండాలి పథకాలు అందరిస్తారు సార్ కానీ జనసేన గెలిస్తే పథకాలతో పాటు ఉద్యోగాలు వస్తాయి మన పిల్లలు బాగుంటారు మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఈ ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పోయి వెళ్ళిపోయిందండి మన మన ఆంధ్రప్రదేశ్ సో అలాంటిది మళ్ళీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి మనం బాగుండాలి అని అంటే ఖచ్చితంగా జనసేన రావాలి టీడీపీ కూటమి రావాలి టోటల్గా మన బీజేపీ టీడీపీ అన్ని కలిసి ఈరోజు ముందుకొచ్చారు ఖచ్చితంగా ఒక గాజు గ్యాస్ బుక్ ముందుకు వస్తున్నారమ్మా అన్నలారా అక్కలారా చిన్నారా సోమ సౌకర్యం ఒక్కసారి గమనించండి రేపు వచ్చాం మిగిలిన క్యాంపెనీ మీరు ముంగల్ నుండి ఒక కుర్సీ ఒక్కోవడం లేదు మనకి అసెంబ్లీకి పంపించాలి ఇక్కడ తాడేపల్లి కూడా ప్రజాధికారి అందరికీ ఈరోజు ప్రజలరా దయచేసి గమనించండి రేపు రోడ్ ఎన్నికల్లో మే పదకొండు తరు అందరికి నమస్కారం నేను మీ జానీ మాస్టర్ ఈరోజు నేను ఇక్కడ తాడేపల్లి గురించి రావడం జరిగింది అందరికీ నమస్కారం నేను మీ జానీ మాస్టర్ ఈరోజు మీ మన మన తాడపల్లి గురించి రా రావడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రేపు నాకంటే సంతోషంగా ఇంకెవడు ఉండడు ఎందుకంటే ఈరోజు నేను ఇక్కడికి వచ్చి ఈ ఈ ఈ ఆదరణ నేను చూసింది ఈరోజు ప్రతి ఫేస్లో అందరు మొహాల్లో మేము మీకున్నాము మేము మిమ్మల్ని గెలిపిస్తాం అనే ఒక చిరునవ్వుని చూశాను నేను సో రేపు కళ్యాణ్ గారు వస్తున్నారు ఇక్కడికి సో ఆయన ఆయన ఇంకా చాలా ఆనందిస్తాడు అది ఆయన చూసి ఖచ్చితంగా నేను ఈరోజు తిరిగిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా గెలుస్తున్నారు సార్ ఎక్కడ పోయినా ఇదేమన్నా ప్రమాణచీకర రోజు మిమ్మల్ని కలుసుకుంటున్నాను సార్ నేను ఓకే అండ్ రేపు అందరూ తాడేపల్లి గురువు ప్రతి ఒక్క ప్రజలు రేపు కళ్యాణ్ గారు వస్తున్నారు మీరు అందరూ అక్కడికి వచ్చి ఆయన మాటలు విని ఆయన దిగ్విజయంగా గెలిపిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఓకే తర్వాత శ్రీను సార్ నీ గురించి నేను చాలా విన్నాను సార్ నేను చాలా చాలా విన్నాను కళ్యాణ్ గారి దగ్గర విన్నాను అండ్ మీ చుట్టుపక్కల మీరు దిగి దిగిన వెంటనే మీ గురించి చెప్తానే ఉన్నాను సార్ ఈ నాలుగున్నర సంవత్సరంలో మీరు చేసిన అంటే అధికారంలో ఉండి చేయటం చాలా మామూలే సార్ బట్ అధికారంలో లేకుండా మనం ఎక్కడెక్కడో కష్టం పడి ఒక పొజిషన్కి వచ్చినప్పుడు పది రూపాయలు కొంతమందికి ఇవ్వాలన్నా కూడా కొంతమంది ఇష్టపడరు అలాంటి సమయంలో కరోనాలో ఒక రెండు దాదాపు రెండున్నర సంవత్సరాలు ప్రతి ఇంట్లో ఒక కొడుకులాగా ఒక ఒక బిడ్డలాగా మీరు ప్రతి ఒక్కరిని ఆదుకున్నారు అండ్ అలాగే ఒకటని కాదు హాస్పిటల్స్లో కాలేజ్ కానీ స్కూల్స్ కానీ చాలామంది ఉద్యోగాలు రాలేని ఉద్యోగాలు ఇప్పించారు చాలామందికి మీరు చాలా ఉపాధి కలిగించారు సో మీలాగా ప్రతి ఒక్కరుంటే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను సార్ సో మీ గురించి ఎంత చెప్పినా తక్కువే నేను దాంట్లో అధికారం లేకుండానే అన్ని చేశారంటే ఈ నాలుగున్నర ఈ ఐదు సంవత్సరాల్లో అధికారం ఇస్తే ఖచ్చితంగా ఈ ఊరు బాగుపడుతుంది మనకు మన మన ఊరు బాగుపడుతుంది మన కుటుంబం బాగుపడతాం మనం అందరం బాగుంటాం పథకాలతో పాటు పథకాలు ఎక్కడ బాగుండి పథకాలు అన్నీ ఉంటాయి ఓకే పథకాలతో పాటు మనకు అభివృద్ధి జరుగుతుంది ఉద్యోగాలు వస్తాయి మంచి మంచి ఏమంటారు ఉద్యోగాలకు సంబంధించిన అవన్నీ తీసుకొని వస్తారు ఇక్కడికి సో ఖచ్చితంగా మీరు జనసేన జనసేనకి గెలిపించాలి ఖచ్చితంగా గాజు గ్లాస్ గుర్తుకి ఓటేసి మన శ్రీనుగా శ్రీనుగా నిలబెట్టారు అభ్యర్థిగా కూటమిని గెలిపిస్తారని నేను ప్రార్థిస్తున్నాను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్